తప్పు చేసిన వారు ఏపార్టీలో ఉన్నా కూటమి ప్రభుత్వం ఉపేక్షించేది లేదని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. పోలవరం మండలంలో తమ కుమార్తె లైంగిక వేధింపులు గురైనట్లు తల్లి పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ కుటుంబాన్ని ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, JANASENA పార్టీ కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావులు పరామర్శించారు. బాలిక తల్లిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ ఇటువంటి దారుణ ఘటనలను మానవత్వం ఉన్న వాళ్ళందరూ ఖండించాలన్నారు. నిష్పక్షపాతంగా విచారించాలని పోలీసు ఉన్నతాధికారులను కోరినట్లు సుబ్బరాజు తెలిపారు. బండారు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆరోపణలు ఎదుర్కొంటున్న రాయపరెడ్డి వెంకట సత్య వెంకటకృష్ణకు JANASENA పార్టీతో ఎటువంటి సంబంధం లేదన్నారు. తమ అధినేత PAVANKALYAN ఇటువంటి ఉపేక్షించరని తెలిపారు. ఈ లైంగిక వేధింపుల కేసులో కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నామన్నారు.
మరి ఐపోలవరం గ్రామంలో ఉన్న పెదమడి గ్రామంలో బాణాపురం గ్రామంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం, చాలా దుర్మార్గం. ఎందుకంటే చదువుకునే అమ్మాయి, సుమారు 6th class చదువుకునే అమ్మాయి మీద రాయపురెడ్డి బాబీ అనే వ్యక్తి ఒక మృగంలా బిహేవ్ చేయటం, స్వయంగా వాళ్ళ తల్లి మరి డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయటం, మరి తక్షణమే ఈరోజు ఉదయం అతన్ని టేకప్ చేయటం జరిగింది. మరి ఇటువంటి దుర్మార్గాలు మన ముమ్మడివరం నియోజకవర్గంలో ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. ఇలాంటి మృగాలకి ఈ కూటమి ప్రభుత్వం సరైన శిక్ష విధించడానికి ఆల్రెడీ ఎస్పీ గారితో నేను మాట్లాడి పూర్తి దర్యాప్తు జరిపి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, పిల్లలకి న్యాయం చేయాలని చెప్పి మరి ఎస్పీ గారికి, అదేవిధంగా మన సిఐ గారికి, ఎస్ఐ గారికి నేను నాకు తెలిసిన వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మరి ఇటువంటి దారుణం ఎప్పుడు కూడా మనం వినలేదు. చిన్నపిల్ల 10 సంవత్సరాలు ఉన్న పిల్ల మీద మరి చాక్లెట్ ఇచ్చి పిల్లల్ని ఇంటికి పిలిపించుకుని ఈ రకరకాలుగా చేయటం, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించాం. వాళ్ళు కూడా చాలా విషయాలు ఇంకా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఇటువంటి వారికి ఏ విధమైన శిక్ష పడాలో ఆ విధమైన శిక్ష వేయించే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా కుటుంబానికి కూడా భర్త పోయి చాలా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబం, మరి రోజు మరి తాళ్ళు హెడ్లెస్కి వెళ్ళి ఏదైతే రొయ్యలు తలకాయలు తీసుకుని బతుకుతున్నాం అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. మరి తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఆ కుటుంబానికి కూడా ఇల్లు కానీ సైట్ కానీ లేదని కూడా చెప్పారు. వాళ్ళు చెప్పిన విషయాలు ఇంకా చాలా విషయాలు చెప్పారు. తప్పనిసరిగా అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చి పూర్తి లోతుగా దర్యాప్తు చేసి దానికి తగిన శిక్ష వేయించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళీ ఎప్పుడు కూడా మన నియోజకవర్గంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా మరి దీన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది.
మరి
ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐపోలవరం మండలం బాణాపురం గ్రామంలో ఒక మైనర్ బాలిక, 10 సంవత్సరాల మైనర్ బాలిక 6వ తరగతి చదువుతుంది. అమ్మాయి మీద లైంగిక వేధింపులు జరిగినాయి. ఒక వ్యక్తి అఘాయిత్యం చేసినాడు అని చెప్పి అతను వెంకటకృష్ణ అలియాస్ బాబీ అనే వ్యక్తి లైంగిక వేధింపులు చేసి హెరాస్మెంట్ చేయడానాక కేసు నమోదవటం, అభియోగం రావటం, ఆ తల్లిగారు అయితే కేసు పెట్టి పోలీసు వారికి, ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ అవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో భాగంగా ఆ వ్యక్తి మీద ఫోక్స్ చట్టంతో కేసు కూడా నమోదు చేశారు అని చెప్పి తెలిసిన వెంటనే మన JANASENA పార్టీ అధ్యక్షులు, మన ఉప ముఖ్యమంత్రులు కొణిదెల PAVANKALYAN గారు వెంటనే మీరు వెళ్ళి ఆ బాధితురాలికి పూర్తిగా అండగా ఉండాలి, వారికి పూర్తి భరోసా కల్పించండి అని చెప్పి PAVANKALYAN గారి ఆదేశాల మేరకు మా JANASENA పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆ వెంకటకృష్ణ బాబీ అనే ఎవరైతే వ్యక్తి అఘాయిత్యాలకు పాల్పడ్డాడో ఆ వ్యక్తి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా అన్ని చట్టం దాని పని చేస్తుంది, ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి ఆ కుటుంబానికి కూడా తెలియజేయడం. ఆ కుటుంబం కూడా చాలా చిన్న కుటుంబం, పాపం చాలా ఒక చిన్న పూరి గుడిసెలో వారు నివసిస్తూ ఉన్నారు. వారికి కూడా పూర్తి స్థాయిలో JANASENA పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి మన PAVANKALYAN గారు అయితే వారు హామీ ఇవ్వటం జరిగింది. మమ్మల్ని వారి తరఫున పూర్తిగా హామీ ఇవ్వండి, వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేయమని పంపిస్తే మేమందరం కూడా వచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని, బాధితుల కుటుంబాన్ని పలకరించి వారికి మేము పూర్తి స్థాయిలో JANASENA పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి కూడా హామీ ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఈ లోపల కొంతమంది వ్యక్తులు, కొంతమంది పేటీఎం బ్యాచ్, ఆ వెంకటకృష్ణ ఆలియస్ బాబీ JANASENA క్రియాశీల సభ్యుడు, JANASENA నాయకుడు అని చెప్పి సోషల్ మీడియా ద్వారా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. గతంలో JANASENA పార్టీలో అతను పనిచేసిన మాట వాస్తవం. 2019 వరకు అతను JANASENA పార్టీతో పనిచేసి